హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈరోజు అయితే మనం Thanmai collections నుండి ఈ వీడియో షేర్ చేస్తున్నాము. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ విత్ ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా చెక్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న డిఫెక్ట్స్ ఉన్నాయి sarees, అంతకుమించి అయితే పెద్దగా డిఫెక్ట్స్ కూడా ఏమీ లేవు. మంచి ఆఫరు, that budget ఫ్రెండ్లీలో ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, చూస్తున్నారా sarees? ఇవాళ చూపించే sarees డోలా sarees ఓన్లీ 250కి శ్రావణ మాసం ఆఫర్లో పెట్టామండి. చూడండి ఎంత బాగుందో ఈ కలరు. గ్రీన్ కలర్ పింక్ వచ్చింది, కౌ డిజైన్స్ వచ్చినాయి. చూసారా అండి ఎంత బాగున్నాయో? ఫ్లవర్స్ వచ్చినాయి, కౌస్ వచ్చినాయి కింద, చాలా బాగున్నాయి. పళ్ళు చూడండి పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసరికి పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి చూడండి. త్వరగా బుక్ చేసుకోండి, ఓన్లీ 250. నెక్స్ట్ కలర్ చూడండి, చాలా బాగుంది. క్రీమ్ కలరు రెడ్ కలర్ వచ్చింది, కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ఫ్లవర్స్ వచ్చి చిలుకలు వచ్చినాయి, ప్యారెట్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటదండి. నెక్స్ట్ కలర్ చూడండి, క్రీమ్ కలర్ మీద ఎలిఫెంట్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చినాయి. బోర్డర్ చూడండి జరీ గోల్డ్ వచ్చింది. చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఓన్లీ 250 మాత్రమే. త్వరగా బుక్ చేసుకోండి. కలర్ చూడండి, pink and sky blue colour వచ్చింది, చాలా బాగుంది చూడండి. బార్డర్ పైన సన్న బార్డర్ వచ్చి కింద బిగ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూడండి, పింక్ కలర్ వచ్చింది, లైట్ పింక్ కలరు. పైన బార్డర్ వచ్చేసరికి సన్న డిజైన్ వస్తుంది, మెరూన్ కలరు. కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ కూడా ఉందండి. ప్రతి శారీకి బ్లౌజ్ పళ్ళు ఉంటదండి. చాలా బాగుంది ఈ కలర్ చూడండి, త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 250 మాత్రమే. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. లైట్ బ్లూ నిండు బ్లూ కలిసి ఉంది చూడండి. మధ్య మధ్యలో గ్రే కలర్ కూడా ఉంది. కింద డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో, చెట్లు వచ్చి చాలా బాగున్నాయి చూడండి. ఈ కలర్ చూడండి చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ వచ్చింది, లైట్ గ్రీన్ వచ్చింది, ఆవులు ఉన్నాయి, చక్కగా ఫ్లవర్స్ ఉన్నాయి, బిగ్ బోర్డర్ వచ్చింది కింద, చాలా బాగుంది చూడండి. కలర్ చూడండి, బ్లాక్ కలరు రెడ్ కలరు చాలా బాగుంది కాంబినేషన్ చూడండి. కింద బార్డర్ చూడండి చాలా బాగుంది.
ఓన్లీ 250 మాత్రమేనండి. ప్రతి శారీకి బ్లౌజ్ పళ్ళు ఉంటది. త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి, రెడ్ కలర్ గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుంటదండి ఈ కలర్ ఎవరికైనా సరే. ఆవులు వచ్చినాయి చూడండి, కౌ డిజైన్ తో ఎంత బాగుందో. కింద ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ కూడా చాలా బాగుందండి, చాలా స్టైలిష్ గా ఉంది. బ్లౌజ్ పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. ఓన్లీ 250 మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఎల్లో కలర్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, పర్పుల్ అండ్ బ్లూ కలర్ వచ్చింది. ఫ్లవర్స్ ఉన్నాయి. త్వరగా బుక్ చేసుకోండి sarees. Next colour purple colour చూడండి. ఈ శారీకి కూడా కౌస్ వచ్చినాయి. చాలా బాగుంది. శ్రావణ మాసం ఆఫర్ అండి, త్వరగా బుక్ చేసుకోండి. Next colour yellow and red green కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇలా బాక్సులు వచ్చినాయి, వెరైటీగా ఉంది చూడండి. Next colour white and royal blue అండి, చాలా బాగుంటది. ఇది కూడా పళ్ళు కూడా వచ్చింది, బ్లౌజ్ పీస్ కూడా ఉందండి. నెక్స్ట్ కలర్ చూడండి, వైన్ కలర్ గ్రీన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఫ్లవర్స్ తోటి బిగ్ బోర్డర్ వచ్చింది, పైన వచ్చేసరికి సన్న బోర్డర్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ చూడండి, బిస్కెట్ కలర్ అను బ్లాక్ కలర్ అండి. చూడండి ఎలిఫెంట్స్ వచ్చినాయి, చాలా బాగుంది. Red colour elephants, white colour elephants, మధ్యలో బాక్స్ లో వచ్చినాయి చూడండి, చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటదండి శారీకి. నెక్స్ట్ కలర్ చూడండి, పర్పుల్ కలర్ చాలా బాగుంది. బిగ్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చింది అంచు, చాలా బాగుంది చూడండి. మధ్య మధ్యలో కౌస్ డిజైన్ కూడా వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, చక్కగా నెమలీలు వచ్చినాయి, పికాక్ డిజైన్ వచ్చింది, రెడ్ కలర్. బార్డర్ చూడండి, లైట్ గా బాక్స్ లో బ్లూ కలర్ ఉంది, చాలా బాగుంటది. పళ్ళు బ్లౌజ్ కూడా ఉందండి. నెక్స్ట్ కలర్ చూడండి, వైన్ కలర్ కి డార్క్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మధ్య మధ్యలో లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి, బాక్స్లు వచ్చినాయి, చాలా బాగుంటదండి. ఇది కూడా ఓన్లీ 250నేనండి. త్వరగా బుక్ చేసుకోండి. కలర్ చూడండి, బ్లాక్ అను క్రీమ్ కలర్ మీద red colour roses, green colour roses వచ్చినాయి. నేనైతే అన్ని ఓపెన్ చేయట్లేదండి, ఇందాక చూపించిన డిజైన్స్ లోనే మోడల్స్ ఇవి. బల్క్ లో కూడా ఇస్తామండి, చాలా ఉన్నాయి, కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ రాయల్ బ్లూ అండి, పిచ్చుకలు వచ్చినాయి వైట్ కలర్ మీద, చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఎవరికైనా చాలా బాగుంటది. Next yellow and pink colour అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఓన్లీ 250నే. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. Next yellow and red colour అండి, కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా బోర్డర్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, మధ్య మధ్యలో బాందిని డిజైన్స్ లాగా వచ్చినాయి చూడండి. ఇదైతే ఇంకా సూపర్ గా ఉందండి, ఎవరికైనా చాలా బాగుంటది. గ్రీన్ అండ్ ఎల్లో అండి, చూడండి ఎంత బాగుందో.
నెక్స్ట్ కలర్ చూడండి, red and green colour. Next purple colour అండి. చూడండి, వైట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఎనీ శారీ 250 అండి, బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎల్లో అండ్ రెడ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి cream colour, red colour border వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి, ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చినాయి బార్డర్. చూడండి, చాలా బాగుంటది. నెక్స్ట్ కలర్ చూడండి, కాఫీ కలర్ వచ్చింది, చాలా బాగుందండి. బ్లౌజ్ పళ్ళు కూడా ఉంటదండి. నెక్స్ట్ కలర్ చూడండి, కౌ డిజైన్స్ వచ్చినాయి. సాఫ్ట్ సిల్క్ అండి, డోలాలో చాలా బాగుంటది. నెక్స్ట్ కలర్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయండి, మీరు బుక్ చేసుకోవచ్చు. ఒకటి రెండు సేమ్ కలర్స్ కావాలన్నా సరే. ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుందండి. పెసర్ గ్రీన్ అను ఎల్లో, సారీ పెసర్ గ్రీన్ అను నావీ బ్లూ వచ్చింది చూడండి. మధ్య మధ్యలో వైట్ కలర్ లైన్స్ కూడా వచ్చినాయి. నెక్స్ట్ కలర్ చూడండి, navy blue pink, oil print వచ్చింది, గోల్డ్, చాలా బాగుంటది చూడండి. Next grey colour black colour అండి. శారీ మొత్తం డిజైన్ ఉంటది, గోల్డ్ కలర్ డిజైన్. ఇది కూడా చాలా బాగుందండి, ఓన్లీ 250నే. నెక్స్ట్ కలర్ చూడండి, ఫ్లవర్స్ వచ్చినాయి క్రీమ్ కలర్ మీద, మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా అలాగే ఉంటదండి. ప్రతి శారీకి పళ్ళు బ్లౌజ్ ఉంటదండి. ఇది కూడా బాందిని స్టైల్లో ఉందండి చూడండి. ఎలిఫెంట్స్ వచ్చినాయి, చక్కగా డాట్స్ వచ్చినాయి, గ్రీన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంటదండి. రెడ్ గ్రీన్ కలర్ వచ్చిందండి అంచు, చాలా బాగుంటది. పళ్ళు కూడా గ్రీన్ కలర్ లో ఉంటది. నెక్స్ట్ కలర్ చూడండి, రెడ్ అండ్ బ్లాక్ కలర్ అండి. బ్లౌజ్ రెడ్ వచ్చింది. ఎనీ శారీ 250 అండి. మనకి కావాలంటే బల్క్ లో కూడా ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు.
గ్రీన్ కలర్ చూడండి, ప్లెయిన్ గా కాకుండా అక్కడక్కడ మనకి డిజైన్ వచ్చింది శారీ. ప్రతి శారీ ఇలా ఓపెన్ చేయలేను కదండి, శారీ మొత్తం ఒకే లాగా కాకుండా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఈ శారీ చూడండి, చక్కగా పికాక్స్ వచ్చినాయి, కనిపిస్తుందా అండి? పింక్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, పర్పుల్ కలరు రెడ్ కలర్ వచ్చింది. Next colour white and pink అండి. ఇది కూడా చాలా బాగుంటది శారీ, చాలా తేలిగ్గా ఉంటది. నెక్స్ట్ కలర్ చూడండి, నావీ బ్లూ అండ్ పింక్ అండి. ఇదైతే చాలా చాలా బాగుందండి. రాయల్ బ్లూ అండి, గోల్డ్ కలర్ వచ్చినాయి డాట్స్, కౌ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ బ్లాక్ అండ్ మెరూన్ చూడండి, సారీ బ్లాక్ అండ్ రెడ్ అండి, చాలా బాగుంది. పళ్ళు ఉంది, రెడ్ కలర్ బ్లాక్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. క్రీమ్ కలర్ శారీ, బార్డర్ చూడండి కలర్ఫుల్ గా ఉంది. నెక్స్ట్ పెసర్ గ్రీన్ అండి, చూడండి చాలా బాగుంది శారీ మొత్తం. లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి, త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 250 మాత్రమే. నెక్స్ట్ కలర్ చూడండి, కాపర్ అండ్ బ్లాక్ వచ్చింది, పైన కింద కాపర్ వచ్చింది చూడండి. వైట్ కలర్ కౌ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ కలర్ చూడండి, దీని మీద కూడా కౌసాను గొడుగుల్లాగా వచ్చినాయి, చాలా బాగుంది ఈ కలర్ కూడా చూడండి. వైట్ అను ప్యారెట్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ పళ్ళు వస్తుంది, ఓన్లీ 250నే, త్వరగా బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. Red colour, cream colour, yellow and pink colour అండి చూడండి. కింద హెవీ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి సన్న బార్డర్ వస్తుంది చూడండి. నావీ బ్లూ పింక్ అండి, ఇది కూడా చాలా బాగుంటది. ప్లెయిన్ గా లేకుండా మధ్య మధ్యలో ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి.
ఎల్లో అండ్ రెడ్ కలర్ అండి. బిగ్ బార్డర్ వచ్చింది, చక్కగా లైన్స్ వచ్చినాయి. చాలా బాగుంటది ఈ శారీ కూడా. శ్రావణ మాసం ఆఫర్లో ఓన్లీ 250నేనండి. ఈ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా ఇంకా ఇంకా చాలా బాగుంది. పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంటది ఈ కలర్ కూడా. Next colour green and red అండి. ఓన్లీ 250నే. త్వరగా బుక్ చేసుకోండి. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. శ్రావణ మాసం ఆఫర్లో పెట్టాము. నెక్స్ట్ కలర్ చూడండి, navy blue and pink, royal blue and pink అండి. నెక్స్ట్ కలర్ చూడండి, సీ గ్రీన్ అను బేబీ పింక్. నెక్స్ట్ శారీ చూడండి, బిగ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. అన్ని రకాల క్లాత్స్ అండి. చూడండి, చాలా బాగుంది. పైన వచ్చేసరికి సన్న సన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది చూడండి. మెహందీ అండ్ రెడ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఓన్లీ 300 అండి. బయట అయితే మీకు 700 అబోవ్ ఉంటుంది. చూడండి, పింక్ కలర్ క్రీమ్ కలర్ ఉంది, బిగ్ బార్డర్ వచ్చింది. ఎక్కడైనా మిస్ ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ అండ్ రెడ్ టమాటా కలర్ ఉందండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. బార్డర్ చూడండి, 300 అండి. త్వరగా బుక్ చేసుకోండి. Next orange colour, silver colour border వచ్చింది చూడండి. బిగ్ బార్డర్ వచ్చింది, సిల్వర్ కలర్, చాలా బాగుంది. అక్కడక్కడ గ్రీన్ కలర్ ఉంది, కనపడుతుందండి చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. చాలా బాగుంది క్లాత్ మటుకు చూడండి. ఓన్లీ 300 అండి. నెక్స్ట్ చూడండి, మెరూన్ కలర్ బార్డర్ చాలా హెవీగా ఉంది, బిగ్ బార్డర్ చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా ఉంది బార్డర్ కి. నెక్స్ట్ కలర్ చూడండి, ఓన్లీ 300, 300 అండి. బుక్ చేసుకోండి త్వరగా. మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి, సేమ్ కలర్స్ కూడా ఉన్నాయి, బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి, నెక్స్ట్ కలర్ చూడండి, మెహందీ కలరు, గ్రీన్ కలరు, అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. బార్డర్ చూడండి, రెడ్ కలర్ లో ఉంది. నెక్స్ట్ కలర్ చూడండి, బిగ్ బార్డర్ ఇచ్చారు, పింక్ కలర్ వచ్చింది, కంచి బార్డర్ తో ఉందండి. శారీ చాలా బాగుందండి, కలర్ఫుల్ గా. ఓన్లీ 300. నెక్స్ట్ కలర్ చూడండి, pink colour, white colour lines వచ్చినాయి. బార్డర్ చూడండి, హెవీ బార్డర్, బిగ్ బార్డర్, చాలా బాగుంది. సిల్వర్ కలర్ వచ్చింది బార్డర్. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంది, సిల్వర్ బార్డర్ వచ్చింది. పైన వచ్చేసరికి చూడండి సన్న బార్డర్ వచ్చింది సిల్వర్దే. Next colour red and mehndi colour అండి. మామిడి పిందెలు వచ్చినాయి చూసారా, శారీ చాలా బాగుంది. కంచి బార్డరు, బిగ్ బార్డర్ వచ్చింది, కింద ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూడండి, black and red, white colour flowers వచ్చినాయి. నెక్స్ట్ కలర్ చూడండి, same black and red colour, కానీ డిజైన్ వేరండి. బోర్డర్ చూడండి చాలా బాగుంది. ఈ కలర్ చూడండి చాలా బాగుంటది కలరు. ప్లెయిన్ లో కాకుండా చక్కగా అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది, కంచి బార్డర్. నెక్స్ట్ కలర్ చూడండి, లెమన్ ఎల్లో, చాలా బాగుంది ఈ కలర్ కూడా. కంచి బార్డర్ వచ్చింది చూడండి, బార్డర్ కి డిజైన్ కూడా ఉంది. ఓన్లీ 300. నెక్స్ట్ కలర్ చూడండి, నావీ బ్లూ. నెక్స్ట్ కలర్ చూడండి, మల్టీ కలర్ వచ్చింది, మెరూన్ కలర్ డిజైన్ వచ్చింది, కింద బార్డర్. చాలా సాఫ్ట్ గా ఉందండి క్లాత్, చూడండి ఎంత బాగుందో మీరే చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంది. ఈ శారీ చాలా బాగుందండి. రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ వచ్చింది. రోజ్ ఫ్లవర్స్ చూడండి దగ్గర నుంచి చాలా బాగున్నాయి చూడడానికి. ఈ శారీ కూడా చాలా కలర్ఫుల్ గా ఉందండి. చూస్తున్నారా ఎంత బాగుందో. బ్లాక్ కలర్ వచ్చింది, వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ చూడండి సిల్వర్ కలర్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, సీ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. నావీ బ్లూ బార్డర్ వచ్చింది, కౌస్ వచ్చినాయి చూడండి. ఈ కలర్ ఎవరికైనా చాలా బాగుంటదండి. ఓన్లీ 300.
నెక్స్ట్ కలర్ చూడండి, డోలా. ఇక్కడ డోలా, జార్జెట్ అన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూడండి, సీ గ్రీన్ బార్డర్ వచ్చి బేబీ పింక్ వచ్చి మందార పూలు వచ్చినాయి చూడండి, చాలా బాగున్నాయి. దగ్గర నుంచి చూడండి. నెక్స్ట్ కలర్ చూడండి, సీ గ్రీన్ కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, కౌస్ డిజైన్ వచ్చినాయి, అక్కడక్కడ లోటస్ వచ్చినాయి, కనిపిస్తున్నాయా అండి? అబ్జర్వ్ చేసి చూడండి, చాలా బాగుంది క్లాత్ కూడా. కలర్ చూడండి, గ్రే కలర్ వచ్చింది, ఫ్లవర్స్ ఉన్నాయి, రెడ్ కలర్ బిగ్ బార్డర్ వచ్చింది. ఓన్లీ 300 అండి. నెక్స్ట్ కలర్ చూడండి, black colour, white colour cows వచ్చినాయి. బార్డర్ చూడండి, పింక్ కలర్ వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ చూడండి, సన్న డిజైన్ వచ్చినాయి ఫ్లవర్స్. నెక్స్ట్ కలర్ చూడండి, బార్డర్ బిగ్ బిగ్ బార్డర్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చింది చూడండి. ఫ్లవర్స్ కూడా చూడండి, గ్రీన్ కలర్ లో ఉన్నాయి. ఈ కలర్ చూడండి, చాలా బాగుంటది. నావీ బ్లూ కలర్ మీద డిజైన్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ చూడండి, డిజైన్ తో వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి, ఈ కలర్ చూడండి, mehndi colour, pink colour border వచ్చింది. ఈ కలర్ చూడండి, red colour, green colour border వచ్చింది. ఓన్లీ 300 అండి. ఈ కలర్ చూడండి, ఈ శారీ చాలా కలర్ఫుల్ గా ఉంది. గ్రీన్ కలరు, వైట్ కలర్ చుక్కలు వచ్చినాయి చూడండి. ఇక్కడ బార్డర్ చూడండి, కంచి బార్డర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ నావీ బ్లూ అండి. డిజైన్ చూడండి, క్రీమ్ కలర్ లో ఉంది. బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ వచ్చింది. Next colour green and maroon colour అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి, పైన బార్డర్ వచ్చేసరికి సన్న డిజైన్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ చూడండి, ప్లెయిన్ గా ఉంది, కింద పైన బార్డర్స్, కింద బిగ్ బార్డర్ వచ్చి పైన కూడా బిగ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది.
గ్రే కలర్, రెడ్ కలర్ అండి. ఎలిఫెంట్స్ వచ్చినాయి. శారీ బిగ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, చాలా బాగుంది. ఎల్లో కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ వచ్చింది. చాలా కలర్ఫుల్ గా ఉందండి. ఓన్లీ 300. నెక్స్ట్ కలర్ చూడండి, పింక్ అండ్ రెడ్ కలర్ వచ్చింది. నెక్స్ట్ కలర్ చూడండి, మల్టీ కలర్ లాగా ఉంది శారీ. నావీ బ్లూ ఉంది, మెరూన్ ఉంది, లీవ్ కలర్ ఉంది. బార్డర్ వచ్చేసరికి నావీ బ్లూ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ చూడండి, చాలా బాగుంది శారీ. ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ చూడండి. నెక్స్ట్ కలర్ చూడండి, బార్డర్ చాలా బిగ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంటది. ఓన్లీ 300. త్వరగా బుక్ చేసుకోండి. అండి. ఈ శారీ కూడా చాలా బాగుంటదండి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ చూడండి, హెవీ బార్డర్ వచ్చింది. చాలా లుకింగ్ గా ఉంది. ఫ్లవర్స్ వచ్చినాయి, క్రీమ్ కలర్ కూడా ఉంది. చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. డిజైన్స్ వచ్చినాయి, ఎలిఫెంట్స్ డిజైన్స్ వచ్చినాయి. రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుందండి. ఫ్లవర్స్ తో ఉంది బార్డరు. చాలా ఉన్నాయండి డిజైన్స్, సేమ్ కలర్స్ కూడా ఉన్నాయి. బల్క్ లో కావాలన్నా తీసుకోవచ్చు మీరు. ఓన్లీ 300 అండి. విజిట్ చేయొచ్చండి, షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. ఈ సారీ కూడా చూడండి, చాలా బాగుంది. బ్లాక్ అండ్ మెరూన్ వచ్చింది. మెరూన్ కలర్ మీద ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది చూడండి. ఇదే లాస్ట్ శారీ అండి. చూడండి, చాలా బాగుంది. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది, బ్లాక్ కలర్ వచ్చింది. ఓన్లీ 300 అండి. మీరు విజిట్ చేయొచ్చు, వచ్చి తీసుకోవచ్చు. Thank you for watching అండి.